Amaravati అంటే ఈ రోజు వేషల అమరావతి అంటున్నావు. అసలు ఆడవాళ్ల పట్ల నీకున్న ఇంగిత జ్ఞానం కొంచెమైనా తెలుస్తోందా? అమ్మా భారతిరెడ్డి గారు, కొంచెమైనా సిగ్గుందా? మీరు కూడా ఒక మహిళ, మహిళ అయింది నీ సొంత దినపత్రికలో ఇలాంటి వెధవలను కూర్చోపెట్టుకుని వేశ్యలోని మాట్లాడుతున్నావే. నీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా, ఇదేనా పద్ధతి? వెంటనే మీడియా వాళ్ళు కూడా దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, మీడియా వాళ్ళు కూడా ఆ ఇద్దరి మీద మీరు మీ మీడియా తరపున వాళ్ళను బహిష్కరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సాక్షి ఛానల్ నిజంగా ఎంత దారుణానికి దిగజారిందంటే ఈ రోజు లేనివి ఉన్నట్టు సృష్టిస్తూ ప్రజలందరినీ మోసం చేయాలనే ఆలోచనతో సాక్షి ఛానల్ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డికి చింత తెచ్చిన పులుపు చావదన్నట్టు నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చినా బుద్ధి రాలేదు. సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? కనీసం ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. ఈ రోజు నువ్వు మహిళల పట్ల ఇంత కించపరుస్తూ మాట్లాడుతున్నావే, సభ్య సమాజానికి ఏం నువ్వు చెప్పాలనుకుంటున్నావు? ప్రతి ఒక్కరూ సాక్షి ఛానల్ చూసిన ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ రోజు బాధపడుతుంది. పార్టీలకు సంబంధం లేదు, మతాలు కులాలకి ఏమీ సంబంధం లేదు. ఈ రోజు మహిళా లోకమంతా రోడ్డు మీదకి వచ్చింది. నీ సాక్షి ఛానల్ మూలే మూసేయాలి. భారతీరెడ్డి బహిరంగంగా వచ్చి ప్రతి ఒక్క మహిళకు క్షమాపణ చెప్పాలి. ఆ ఇద్దరి మీద చట్టపరమైన శిక్షలు తీసుకోవాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్.